మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఇచ్చిన మాట నిలుపుకున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ వద్ద తమ ట్రస్ట్ ద్వారా సిమెంట్ బల్లలను ఏర్పాటు చేసిన డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి వింజం దొరసానమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో స్టేషన్కు వచ్చేవారు కూర్చునేందుకు వీలుగా ఆరు సిమెంట్ బల్లలను అందించారు. ఇటీవల పోలీస్ సిబ్బందికి దుస్తులు అందించే కార్యక్రమంలో వచ్చిన సమయంలో ఇక్కడ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదుదారుల కూర్చునేందుకు వీలు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని సిఐజి వేణు మరియు ఎస్ఐ ముత్యాలరావు గార్ల ద్వారా తెలుసుకుని పోలీస్ స్టేషన్ ఆవరణలో మరియు పోలీస్ క్వార్టర్స్ నందు సొంత ఖర్చులతో ఆరు సిమెంటు బల్లలను అందజేశారు. పోలీస్ స్టేషన్కు సిమెంటు బెంచీలను అందజేసినందుకు ఆత్మకూరు సిఐ మరియు ఎస్ఐలు ప్రణీత్ చౌదరిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బల్లలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సిఐజి వేణు మాట్లాడుతూ ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజల అవసరం కోసం ప్రజల ఇబ్బందిని గమనించి పోలీస్ స్టేషన్ ఆవరణలో సిమెంట్ బల్లలను ఏర్పాటు చేసి డాక్టర్ ప్రణీత్ చౌదరి గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బెంచీలు అందించిన దాత ఆత్మకూరు ఎస్వి ప్రజా వైద్యశాల ఎండీ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ వద్దకు ఫిర్యాదుదారులు ప్రజలు కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్న విషయాన్ని గమనించి స్థానిక సిఐ గారి విజ్ఞప్తితో ఇక్కడ ప్రజల సౌకర్యార్థం బల్లలను ఏర్పాటు చేశామని, అలాగే ప్రజాసేవ చేసి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి సహాయం కావాలన్నా తాను చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రణీత్ చౌదరితో పాటు ఆత్మకూరు సిఐ జి వేణు, ఎస్ఐలు ముత్యాలరావు, సాయి, తోడేటి అశోక్, డాక్టర్ కుమార్, డాక్టర్ సందీప్ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఆత్మకూరు పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. పోయినసారి మనం పోలీస్ స్టేషన్కి విజిట్ చేసినప్పుడు సిఐ గారు, మన ఎస్ఐ గారు ఇట్లా స్టేషన్కి విజిట్ చేసే విజిటర్స్కి కొంచెం కూర్చుంటానికి పర్మనెంట్ స్ట్రక్చర్ ఏది లేదు అని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీస్ స్టేషన్కి మనం ఏదన్నా చేద్దామని ఎప్పటి నుంచో మేము అనుకుంటా ఉన్నాము. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ పర్మనెంట్ సిమెంట్ చైర్స్ మా ట్రస్ట్ ద్వారా, దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు మా చేతుల మీద ఇవ్వటం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తూ మరిన్ని వీళ్ళ సేవల్ని ఇంకా గుర్తిస్తూనే ఉంటాము. ఎప్పటికీ పోలీస్ శాఖని మేము ఎప్పుడూ టాప్ పొజిషన్లో చూస్తూ వాళ్ళు ఏమడిగినా సరే మేము చేయటానికి ట్రస్ట్ ద్వారా రెడీగా ఉంటామని నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఐ గారికి, సిఐ గారికి మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆత్మకూరులో డాక్టర్ ప్రణీత్ చౌదరి గారు మాకు ఈ సిమెంట్ ఈ బల్లాలు ఇవి మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మేము చాలామంది మాకు స్టేషన్కి విజిటర్స్ వస్తూ ఉంటారు, కంప్లైంట్స్ వస్తుంటారు, విక్టిమ్స్ వస్తుంటారు. వీళ్ళందరికీ కూడా కూర్చోడానికి సరైన ప్లేస్ లేదు, బెంచెస్ లేవు. వాటిని మేము గుర్తించి గత కొద్ది సంవత్సరాలుగా ఈ కొరత జరుగుతూ ఉందని చెప్పేసి మేము గమనించి వచ్చిన ఎవరైతే స్టేషన్కి వస్తారో వాడు కూర్చోడానికి కొద్దిగా ఈ బెంచెస్ కావాలని చెప్పి మేము అడగటం జరిగింది. సార్ డాక్టర్ గారు ఈ ఈ ట్రస్ట్ ద్వారా ఇవన్నీ సేవలు అందిస్తున్నారు కాబట్టి గతంలో కూడా మాకు పోలీస్ సిబ్బంది అందరూ కూడా బట్టలు యూనిఫామ్స్ ఇచ్చున్నారు. సో అదే రోజు మేము అడగటం జరిగింది, ఈ విధంగా సిమెంట్ బెంచెస్ కూడా కావాలని చెప్పేసి. ఈ ట్రస్ట్ ద్వారా ఈరోజు మాకు సఫిషియంట్ బెంచెస్ కూడా మాకు ఎన్నైతే కావాలో రిక్వైర్డ్ మేము ఎన్ని అడుగున్నాం అన్ని మాకు ప్రొవైడ్ చేస్తున్నారు చెప్పేసి. సో ఈ రోజు ఈ సిమెంట్ బెంచెస్ అరేంజ్ చేసిన డాక్టర్ ప్రణీత్ చౌదరి సార్ గారికి ఈ ట్రస్ట్ ద్వారా గతంలో ఇక్కడ ఆత్మకూరు డాక్టర్గా సేవలు అందించినటువంటి దొరసానమ్మ గారి జ్ఞాపకార్థం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you sir. Thank you.
हाथ निकालो, हाथ निकालो, हाथ। అవును సార్. అమ్మో తీస్తాము.